హాయ్ ఫ్రెండ్స్, ఏయ్, egg FRIED RICE Singh ఎట్లా చేసుకుని చూడండి, మస్తు ఉంటుంది. చేసుకుని మీరు కూడా చేస్తున్నారు, రండి, కమాన్. ఆ పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసేసి బాగా గోలించుకోవాలి, ఓకేనా? మంచిగా గోలించుకొని, ఈ గోలిన తర్వాత మంచిగా, అయ్యో, ఉప్పు, సారీ, ఇది కారం.
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే?
ఇది ఉప్పు, చూసినా? ఇగో ఇది నూనె, ఇది అల్లం ఎల్లిగడ్డ కనిపిస్తుందా? ఇది వేసుకోవాలి, చాలా బాగుంటది. టేస్ట్ చేయండి మీరు కూడా. మొత్తం అయిపోయింది మనది ఇది. ఈ అన్నం ఉంది కదా, ఈ అన్నం ఇందులో వేసుకోవాలి మంచిగా. ఫస్ట్ అన్నం మొత్తం ఇట్లా ఇట్లా వేయాలి, ఇట్లా వేయాలి అన్నం. ఇట్లా అయినా మంచిగా అయితే మళ్ళా.
మొదలెడదామా?
చూసుకోరి, వేసుకోవాలి మంచిగా. వేసుకున్న తర్వాత ఒక రౌండ్ ఇంకా ముందు వేసుకోవాలి. ఇట్లా. ఇట్లా వెనక ముందు, వెనక ముందు వేసుకోవాలి.
ఇది నేను చూడలే.
వేసుకొని సరిపోయేంత దగ్గర మళ్ళీ అనుకో, మళ్ళీ ఉరకాలి ఇంట్లోకి బయటికి. ఆ? చూస్తున్నారు కదా, కారం ఉంది, ఇంకా అంత ఉప్పు వేసుకోవాలి. సరిపోయింది వేసుకోవాలి. లేకపోతే బీపీ ఎక్కువ అయితే మళ్ళీ, బీపీ ఎక్కువ అయితే మళ్ళీ హాస్పిటల్ వస్తుంది. ఓకేనా? ఇట్లా. ఇక లాస్ట్కి ఏం వేసుకోవాలి? వేసుకుంటా ఇంత వేసుకోరి. ఇది ఏమంటారు దీన్ని? అల్లం.
ఇక్కడ చాలా అన్యాయం జరుగుతుంది ఇక్కడ.
ఇంత అల్లం వేసుకోవాలి.
అది అన్నం వేసుకో, ముందు వేసుకో, మర్చిపోయింది ఇప్పుడు.
లేదు, లేదు, అన్నం వేసుకోవాలి. అన్నం వేసుకుంటేనే అది కరుగుతుంది అన్నమాట. ముందు వేసుకుంటే ఏమవుతుందంటే అది ఇటు కాకుండా అటు కాకుండా ఎటు పడితే అటు పోతుంది కాబట్టి నేను వేసుకోవాలి అనమాట. మనం కూడా చూస్తారు కదా, ఓ మలక ఇటు, ఓ మలక అటు, ఓ మలక ఇటు, ఓ మలక అటు.
గిరాకు వచ్చింది నాకు. అగో.
వస్తున్నాం, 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 ముందు వస్తున్నాం, అయిపోయింది. దీని తర్వాత ఏం చేసుకుంటామంటే మనం ఫస్ట్ గుడ్లు వేయించుకోమాట, ఎందుకంటే అది సరిపోవు కూడా. మళ్ళీ ఏంటంటే దీన్ని ఇట్లా వేసుకోవాలి. వేసేసుకొని ఒక మలక మళ్ళీ ఇటు అటు, ఇటు అటు, ఇగో ఇట్లా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
వేసుకోవాలి. అయిపోయింది. ఈజీగా వేసుకోవాలి అంటే ఎగ్ FRIED RICE ఇంట్లో ఇట్లా వేసుకోవాలి. లేకపోతే బయట అనుకో వందలు వందలు పెట్టాలి, 100 రూపాయలు పెట్టాలి, తినాలి. ఉన్న పైసలన్నీ అడకే అయిపోతాయి కాబట్టి ఇగో ఇట్లా వేసుకోవాలి.
ఎక్కువ.
ఆ? ఇగో ఇట్లా. అట్లా అయిపోయింది. రైట్, ఇగో ఇట్లా ఎగ్ FRIED RICE opposite చాలా బాగుంటది, చేసుకోండి. ఓకేనా? బాయ్. లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.